బిగ్ బాస్ సీజన్ 8లో ప్రేరణ గురించి చెప్పాలి అంటే తను చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్. అయితే ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 8 గేమ్ కూడా చాలా బాగా ఆడుతుంది. కానీ తన జీవితంలో ఒక ఊహించని పరిణామం చోటు చేసుకుంది. తన అమ్మమ్మ గారు చనిపోయారు. హఠాత్తుగా చనిపోయారు. ఆవిడ చాలా ఆరోగ్యవంతురాలు. అయితే ప్రేరణ వాళ్ళ అమ్మమ్మ చనిపోవడం ప్రేరణకు చాలా అంటే చాలా విషాదం అని చెప్పాలి. ఎందుకంటే ప్రేరణకు వాళ్ళ అమ్మమ్మ గారు అంటే చాలా ఇష్టం. బిగ్ బాస్కి వచ్చే ముందు కూడా ఆవిడ ఆశీర్వాదం తీసుకున్నారు. నిజానికి చిన్నప్పటి నుంచి కూడా ప్రేరణ వాళ్ళ అమ్మమ్మ గారి దగ్గరే పెరిగింది. మనం అనుకుంటాం కానీ ఫ్రెండ్స్, మన అమ్మమ్మలు, మన నాయనమ్మలు, తాతయ్యలు అంటే మనకి ఎంతో అటాచ్మెంట్ ఉంటుంది. అలాంటి వాళ్ళు బిగ్ బాస్లో ఉన్నప్పుడు దూరం అయితే అది చాలా బాధాకరమైన విషయమే. అందుకనే బిగ్ బాస్ కన్ఫెషన్ రూమ్కి ప్రేరణను పిలిచి ఈ విషయం జరిగిన విషయం చెప్తే చాలా ఎమోషనల్ అయిపోయింది ప్రేరణ. కానీ ఈ సమయంలో వెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే బిగ్ బాస్ అనేది ఒకసారి వచ్చే అవకాశం మాత్రమే. అందుకనే ఇంకా ఏమీ చేయలేక తన తోటి ఫ్రెండ్స్తో తను బాధపడినట్టు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ తన అమ్మమ్మ గారి ఆత్మకు శాంతి చేకూరాలని మనందరం ఆశిద్దాం.